Medchal Malkajgiri mandal Bachupally village Bachupally 2014 లైవ్లో ఉంది, 23 కల్లా ఏం లేదా. Next village Mallapur, Medchal Malkajgiri district, mandal Uppal, 2014లో ఏం కన్స్ట్రక్షన్ ఏం లేదు దాంట్లో. 2023కి వచ్చే వరకు అసలు మొత్తం లేఅవుటే వచ్చేసింది, కన్స్ట్రక్షన్ లేఅవుట్. ఇది చూడండి, రంగారెడ్డి జిల్లా మండల్ బాలాపూర్ విలేజ్ మామిడిపల్లి 2014లో లేక్ ఉంది, 23 కల్లా వచ్చి మంచి బ్యూటిఫుల్లీ లేఅవుట్ ఉంది. క్లియర్. సేమ్ వే మండల్ గండిపేట్ పేరం చెరువు 2014లో లైవ్ ఉంది చెరువు, 23 కల్లా ఏం లేదా. 2014 Klopanpalli village Serilingampally 2014లో లైవ్ లేక్ ఉంది అక్కడ, 23 కల్లా వచ్చే వరకు చూడండి ఆడ కన్స్ట్రక్షన్ అన్నీ కనిపిస్తా ఉంది. The same way Shaikpet mandal Shaikpet village 2014, 2023. Same way mandal Gandipet village Aljapur. Next 2014 Keesara mandal village Rampalli 14లోను total ఫ్రీగా వేకెంట్గా ఉంది. 2023 కల్లా వచ్చారు లోపల అన్ని కన్స్ట్రక్షన్, మధ్యలో గర్భంలో కూడా కన్స్ట్రక్షన్. ఈ ఆక్యుపేషన్ గురైనటువంటి చెరువులన్నీ కూడా హైదరాబాద్ నగర ప్రజల ఆస్తి.